స్పోర్ట్స్ పర్సన్ అయిన ఒక పొల్లు పవన్ పూజారిగా మారడానికి గల కారణాలు ఒకటి, ఇప్పుడు మీరు చెప్పింది కాళికా దేవి నన్ను దర్శించింది, నన్ను ఎంచుకుంది, నన్ను సేవలో వాడుకుంటుందని మీరు. సో బయట ఉన్న ప్రచారం ఏంటంటే ఆయన ఏ పని చెయ్యకుండా తప్పించుకొని దేవుడు అనే ఒక సాకుతో ఆయన వెనకాల నుంచి డబ్బులు సంపాదిస్తున్నాడు, పోగేస్తున్నాడు, ఇన్కమ్ సాధిస్తున్నాడు అనేసి అంటున్నారు.
ఓకే,
వాళ్ళంటి వాళ్ళకి మీరేం సమాధానం చెప్తారు?
సమాధానం చెప్పేది ఏంటంటే, నేను ఫస్ట్ కోచర్ తర్వాత నేను
అదే మెయిన్ డౌట్ అయింది మీరు.
ఆ టైంలో కూడా నాకు అమౌంట్ వస్తుండే. గుడి మీదనే డబ్బులు సంపాదించుకోవాలనుకుంటే అసలు ఇక్కడ కాళికామాత ఏమి ఏది ఉన్నా కూడా ఎక్కువ చేస్తే ఏదో పోతాయి అన్నమాట. చాలా మటుకు అంటున్నారు ఆ విధంగా. నేను దానికంటే ముందు స్పోర్ట్స్ మ్యాన్, ఆ విధంగా కూడా అప్పుడు కూడా మాకు అమౌంట్ వస్తుండే, ఆ విధంగా చేసుకుంటూ ఉండే వస్తుండే. ఇప్పుడు ఏంటంటే తరతరాల నుంచి చేయాలి, డాడీ తర్వాత నేను చేయాలని చెప్పి నేను నాకు అమ్మవారి కళ్ళు తెరిపించింది. ఆ మటుకు నేను వచ్చి దర్శనం చేసుకుంటూ వస్తున్నాను.
అవును.
ఒక్క వ్యక్తి కనిపించకపోతుండే ఇక్కడ. ఒక వ్యక్తి ఒక కొబ్బరికాయ ఒక టెంకాయ కొనాలంటే 8 కిలోమీటర్ అవతల పోయి కొనాల్సి వస్తుంది. నేను చేసిన మంచి పనికి నేను నా పిల్లలు కష్టపడ్డ దానికి కొన్ని వందలాది మంది బతుకుతారు షావులు పెట్టుకొని, కొన్ని వందలాది మంది బతుకు.
ఓ
మా 2 years కింద ఒక కొబ్బరికాయ కొనాలంటే 8 కిలోమీటర్ల అవతల పోతుండే. ఇప్పుడు కొన్ని ఎన్నో టెంకాయల షాప్స్ అని, 58 టెంకాయల షాప్స్ అని, అంటే అంతమంది మేము చేసినందుకే ఇంతమంది బతుకుతున్నారు.
షాప్స్ ఉన్నాయి. అవును
మేము అట్లా ఆ విధంగా ఆలోచించండి, ఆ విధంగా ఆలోచించండి. మేము చేయకముందు, మేము రాకముందుకు ఇక్కడ ఒక టెంపుల్ లా అసలు ఒక షెడ్ లేకుంటుండే, ఒక వ్యక్తి కనిపించకపోతుండే, జంగల్ ఉంటుండే. ఆ జంగల్ని ఇప్పుడు మొత్తము ఒక చెట్టుకుంది దొరసాని లెక్క కష్టపడ్డాం దొరసాని. అప్పుడు పూజలు నార్మల్ అందుకుంటుండే, ఇప్పుడు ఆ బాగా హార్డ్ వర్క్ చేస్తున్నాం, ఇంకా చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకా పూజలు ఎక్కువ అందుకుంటున్నాయి. అది అమౌంట్ గురించే చేస్తుండు, పైసా గురించే చేస్తుండే పవన్ స్పోర్ట్స్ ల నుంచి ఇక్కడ దిగిండు అని చెప్పి అమౌంట్ గురించి అని అనుకుంటున్నారు కదా, అమౌంట్ నుంచే కాదు. అసలు అట్లా ఆలోచించేది ఉంటే నేను ఏదో వ్యక్తి వేరే విధంగా ఏ విధంగానో అమౌంట్ సంపాదించుకోవచ్చు. ఇదే ఈ టెంపుల్లోనే సంపాదించుకుంటామంటే అమ్మవారిది అయితే గుడ్డిది కాదు, ఎంబటే మనకి రిజల్ట్ ఇస్తుంది. ఏదో మేము సేవ చేయనీకైనా అమ్మవారి మీద ఆ కాళ్ళ మీద సేవ చేసుకోనికనే ఇక్కడ వచ్చినాము, సేవ చేసుకుంటూ వస్తున్నాము. దాని తర్వాత ఏదో అమౌంట్ గురించే కాదు, ఏదో చేసుకుంటూ గురించి కాదు, మేము చేసిన కష్టపడ్డ దానికి కొన్ని వందలాది మంది బతుకుతున్నారు, కొన్ని వందలాది మంది షాప్స్ పెట్టుకుంటున్నారు, కొన్ని ఉపాధి దొరికింది, కొన్ని వందలాది మందికి ఉపాధి దొరికింది.
అవును.
ఒక వ్యక్తి ఈడ ఒక రోజైనా సరే, ఒక నెల రోజులైనా సరే, ఒక 2 years కింద 3 years కింద ఒక మనిషి కనిపించకపోతుండే. ఎదురుగా శ్మశానం ఉంటది, ఇక్కడ ఏరియా అమ్మో డేంజర్ ఏరియా అని చెప్పి ఒక మనిషి కనిపించకపోతుండే. ఇప్పుడు దాదాపు 12 అయినా సరే భక్తులు వస్తూనే ఉన్నారు. అంతవరకు కష్టపడ్డాం మేము.
డేంజర్ ఏరియా అని ఎందుకు అంటే
డేంజర్ ఎదురుగా శ్మశానం కాడికి మనం ఎక్కువ పోతామా, డేంజర్ ఏరియా అని చెప్పి ఇక్కడ మొత్తము అడవి లెక్క ఉంటుండే, చెట్లతోటి కానీ అక్కడతో చెట్లతో కానీ అడవిలో డెవలప్మెంట్ మొత్తం క్లీనింగ్ చేపించడం కానీ అట్లా చేయడం కానీ చాలా కష్టపడ్డాం అమ్మ మేము.
ఆహా, అందుకని డేంజర్ అని భయపడుతుంటారు. ఓకే. మీరు వచ్చాక ఈ డెవలప్మెంట్ స్టార్ట్ అయ్యింది.
ఏంటంటే మేము ఇంటర్వ్యూ ఇవ్వక ముందు ఫస్ట్ ఇంటర్వ్యూలో చూడండి టెంపుల్ ఎట్లున్నదో, ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ వరకు చూడండి ఈ టెంపుల్ ఎట్లున్నదో, ఎట్లా ఏ డెవలప్మెంట్ చేసినాము, ఏంది ఏం కథ అని చెప్పి కొందరు అనుకుంటారు. కానీ ఇక మీరు ఇక అనేది ఇక రూమర్స్, వాళ్ళ అమ్మవారే సమాధానం చెప్తుంది. నేను ఎక్కువ రియాక్ట్ అయ్యే అవసరం లేదు, నన్ను ఇట్లా అంటారు అని చెప్పి నన్ను ఎవరెవరు అంటున్నారు ఏం కథను అది ఎంబటే పబ్లిక్ జనాల రూప భక్తుల రూపమైనా సరే ఆ అమ్మవారి రూపమైనా సరే మీకు రిజల్ట్ జల్లు వస్తుందని నేను చెప్తా ఉన్నాను.
అవును. ఎస్. గుడి ఇంత బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు ఉన్న దాంట్లోనే వచ్చిన కానుకలోనే ఒక తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి చేస్తున్నారు, డెవలప్ చేసుకున్నారు.
డెవలప్ చేసుకుంటూ వస్తాం.
రానున్న రోజుల్లో డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి అంటే ఏమేమి చేయబోతున్నారు?
ఏమేమి అంటే నార్మల్గా ఇక్కడ ల్యాండ్ సరిపోతలేదు మనకి. ల్యాండ్ ఉన్నది కూడా చిన్న ల్యాండ్లో ఉన్నది, కొన్ని వందలాది మంది ప్రజలు వస్తున్నారు, ఆ జాగా సరిపోతలేదు అనమాట. ఈ అమౌంట్లో సరే ఏదైనా సరే మేము కొంచెం గవర్నమెంట్ నుంచి కొంచెం సపోర్ట్ తీసుకొని ల్యాండ్ కొంచెం రెంట్కి కానీ లేకపోతే ఏదో ఒకటి తీసుకొని చేయాలని మేము అనుకుంటున్నాము. ఇంకోటి ఇక్కడ అన్నదాన కార్యక్రమం నెలకోసారి పెడతాం కదా, వీక్కి వన్ టైం పెట్టాలని చెప్పి అదొకటి అనుకుంటున్నాం. ఇంకా ఆ టెంపుల్ ఇంకా వాటర్ మంచి వాటర్ లేవు ఇక్కడ, మంచి వాటర్ అయిపోయడం కానీ రోడ్డు గురించి కానీ.
మీకు శిక్షణ ఏ ఇయర్ లో తీసుకున్నారు? మీకు ఇచ్చిన గురువు ఎవరు?
మా గురువు భరత్ స్వామి. భరత్ స్వామి నేను ఒక 2 years నుంచి ఇప్పటికీ కంటిన్యూ నడుస్తూనే ఉన్నాను.
అంటే ఇలాంటి శిక్షణ చేసుకుంటారండి మీరు కూడా?
ఎలాంటి శిక్షణ అంటే కాళికామాత శిక్షనే ఉంటుంది మొత్తం, ఎక్కువ వేరేది ఏం కాకుండా కాళికామాత మంత్రాలే, కాళికామాత పూజ విధానంగానే మొత్తం అంకితమే కాళికామాతకి అని చెప్పి మేము ఇప్పుడు నేర్చుకుంటున్నాను. నెక్స్ట్ ఇక మా చేయి కింద ఉన్న నా పిల్లలకు కానీ అలా కానీ నేర్పించాలనుకుంటున్నాను. నేను మొత్తం నా శిక్షణ అయిపోయిన తర్వాత చేసుకుంటూ వస్తున్నాను.
సో పవన్ గారు మామూలుగా
ఈ అమ్మవారికి బాపనోళ్ళ పూజ ఎక్కదు.
అదే అడగబోతున్నా.
అమ్మవారికి బాపనోళ్ళ పూజలు బాపనోళ్ళ మంత్రాలు ఎక్కదు. అమ్మవారికి ఏదున్నా కూడా ఎట్టి పూజ.
అంటే
ఎట్టి పూజ అంటే అమ్మవారికి మనస్ఫూర్తిగా ఏ పూజ చేసినా కూడా తీసుకుంటది అమ్మవారి. ఈ పూజనే కావాలని అమ్మవారు కోరదు. అమ్మవారి శ్మశాన కాళి నీ మనసు పూర్తిగా ఏది ఎక్కించినావు నువ్వు బయట పిచ్చి పువ్వులు ఏరుకొచ్చి అమ్మవారికి ఎక్కించినా కూడా అమ్మవారు సంతోషం ఇస్తుంది. ఆ బాపనోళ్ళ పూజలు ఎక్కదు.
అలా ఏదైనా ఆహా.
ఈడ బాపనోళ్ళు చెయ్యరు, పెట్టిన వాళ్ళు అమ్మవారు కూడా ఇస్తది. ఎవరికి చేసేంత శక్తి ఉంటేనే అమ్మవారికి చేయగలుగుతాం. ఎవరో ఆలీలు వచ్చి చేయలేరు అమ్మవారికి, ఎవరో ఆలీలు చేసి చేయలేరు. అమ్మవారి ఆజ్ఞ ఇచ్చిన తర్వాత అమ్మవారికి చేసే శక్తి ఉంటేనే వీడికొచ్చి చేయగలుగుతారు. అమ్మవారి కాలు ముట్టుకుంటే కూడా వైబ్రేషన్ ఇట్లా స్టార్ట్ శిగాలు వస్తుంటాయి ఇక్కడ అమ్మవారికి. ఇక్కడ వచ్చి టచ్ చేస్తే కూడా అమ్మవారు చాలా పవర్ఫుల్. ఎవరికంటే వాళ్ళకి చేయనికే ఛాయిస్ ఉండదు. ఐదో తరతరాల నుంచి వస్తుందని చేస్తున్నాం అని ఏం లేదు. మాకు కూడా వైబ్రేషన్లు వచ్చినాయి, మాకు కూడా భయం వేసింది. మేము చేయంగా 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 అమ్మవారు ఇయ్యంగా మేము చేసుకుంటూ వస్తున్నాం. ఎవరంటే వాళ్ళు చేయనిక ఛాయిస్ ఉండదు. ఈమె శ్మశాన కాళి, అందరు అమ్మవారు లెక్క కాదు. ఆ కట్టమైసమ్మనో ఎల్లమ్మనో అమ్మవారి లెక్క కాదు, శ్మశాన కాళి ఏది ఉన్నా కూడా జల్లి రిజల్ట్ ఇస్తుంది. మా జల్లి చాలా రిజల్ట్.
ఉగ్రత అలాగే ఉంటుంది.
మీరు చూడండి, మొన్నటి దాకా ఒక 6 months అవుతుంది, అమ్మవారి మీద మనిషి బూడిద చల్లిపోయాడు. బూడిద చల్లిపోయి ఎమ్మటే మళ్ళా చుట్టుపక్కల ఉన్న శివసత్తులకు అందరికి శిగాలు వచ్చి మళ్ళీ అమ్మవారి పెయి మీదకి వచ్చి చెప్పింది, నన్ను నా మీద ఆ బూడిద ఉద్రేకం లేవటారు అంటే కోపంగా నన్ను అది చేసిరు అని చెప్పి చెప్పడం వల్ల మళ్ళా ఆ వ్యక్తిని పట్టుకొని మళ్ళీ ఆ వ్యక్తిని కొట్టి పంపించడం జరిగింది.
My God.
అంతవరకు భయంకరంగా ఇక్కడ మంచి పచ్చి పచ్చి మంత్రగాలు వస్తుంటారు అన్నమాట. ఇక్కడ పచ్చి పచ్చి మంత్రగాలు వస్తుంటారు. చాలా పవర్ఫుల్ ఉంటది అమ్మవారు. ఇక్కడ ఏది ఉన్నా ఇక్కడ ఏది ఆటలు సాగవు, ఈడ ఏ పప్పులు ఎవరు పప్పులు ఉడకవు. ఏది ఉన్నా కూడా అమ్మవారు దర్బార్లో వచ్చి దర్శనం చేసుకొని ఏదైనా కోరికలు మంచి కోరికలు ఉంటేనే తీరుస్తుంది. చెడు కోరికలు ఏదున్నా కూడా మళ్ళా నీకే తీసి దెబ్బ కొడుతుంది అని చెప్పి చెప్తా ఉన్నా. మా మీద కూడా కొన్ని కామెంట్స్ వస్తున్నాయి ఇట్లా ఈ విధంగా ఈ విధంగా కాదు, మేము చెప్పే మేము మళ్ళీ రివర్స్ చెప్పే అవసరం లేదు.
Yes
మీకు ఖచ్చితంగా మళ్ళీ అమ్మవారు చెప్తుంది ఎట్లా చెప్పాలో సమాధానము, ఆ విధంగా మీరు తీసుకోండి. నేను ఒకటే మాట అంటా ఉన్నాను.
ఎస్. సో ఏ పూజ చేసినా వెంటనే రియాక్షన్ వస్తుందని చెప్పి అన్నారు కదా, అట్లే నెగిటివ్ గా కూడా చేసినా కూడా నెగిటివ్ తొందరగానే ఇది అవుతుంది కదా.
రియాక్షన్ వస్తుంది. నెగిటివ్ అంటే అమ్మ ఇప్పుడు మనకి చెడు మనకి ఏంటంటే మూడు తవ్వలల్లా దాటుకుంటూ పోతుంటారు. ఇప్పుడు పెద్ద మనుషులు ఏం చేస్తారంటే మనకి హెల్త్ బాగా లేకుంటే పెద్ద మనుషులు అన్నం తీయడం కానీ గుడ్లు తీయడం కానీ మూడు తవ్వలల్లో పాడేస్తుంటారు. ఇక మనము తెలియక తెలిసి ఏదో రోడ్డు మీద పోతుకుంటా మనం తొక్కుకుంటా పోతాం అన్నమాట. అక్కడున్న గాలి సోకడంగానే హెల్త్ మన మీద పడిపోతుంది, మనం టెన్షన్ గా అదైతుంటాం. ఇక్కడ ఈ టెంపుల్లోకి వచ్చి దర్శనం చేసుకొని గుమ్మడికాయ కొట్టించుకొని బూడిద గుమ్మడికాయలు దీపం పెడితే ఏది కూడా వెళ్ళిపోతుంటది. కొందరు ఏం చేసి వ్యక్తులు తీసేసి బండ కింద పెడతారు. మనం తెలియక బండ దాటిపోయినా కూడా మన మీద మనకి పడుతుంటది అన్నమాట. వచ్చి ఇక్కడ టెంపుల్కి వచ్చి చేసుకుంటే అయిపోతుంటది. ఏదో ఫేమ్ గురించో పైసా గురించి రాలేదు, కంపల్సరీ ఫేమ్ గురించో పైసా గురించి రాలేదు.
రైట్.
అట్లా చేసేది ఉంటే నేను కూడా ఇన్స్టాగ్రామ్ లో ఫేమస్ అయ్యేది ఉంటే నేను డైలాగులు కొట్టుకుంటాను ఫేమస్ గా. ఇంతోటి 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 డైలాగులు కొట్టి ఫేమస్ అవుతున్నాను. మేము అమ్మవారి నిత్యం 9 రోజుల అమ్మవారి గురించే ఎంతో స్ట్రిక్ట్గా ఉంటారు. అమ్మవారి గురించి నవరాత్రులల్లా 9 రోజులు అమ్మవారిని పెట్టి ఎంత స్ట్రిక్ట్గా ఉంటారు, నీసుని తినరు, ఏది అంటే చిన్నగా భయంకరంగా 9 రోజులు బాగా భయంగా ఉంటారు.
అవునవును,
మేము అనునిత్యం అమ్మవారి కాడ ఉంటాం, అనునిత్యం అమ్మవారికి సేవ చేసుకుంటాం.
ఇంకెంత అనుకుంటాం.
మేము ఎంత స్ట్రిక్ట్ ఉంటాం, ఇంకా చాలా స్ట్రిక్ట్ ఉంటాం.
అవును అవును.
ఏదో రూమర్స్ లలో ఎంతో కొందరు అడ్డమైన వాళ్ళు చెప్తే మేము అన్ని సమాధానం ఇచ్చే అవసరం లేదు. మళ్ళీ ఎంబటే మళ్ళీ అమ్మవారు ఖచ్చితంగా సమాధానం ఇస్తుంది. ఈ ఆశ తమాషా అమ్మవారు కాదు, శ్మశాన కాళి. ఏది ఉన్నా కూడా వెనకాల ముంగల ఆలోచించే నేను మాట్లాడాలని చెప్పి నేను చెప్తా ఉన్నాను.
ఎస్.
ఏదున్నా కూడా మా మీదకి వచ్చినా కూడా అమ్మవారి మీదకి వచ్చినా కూడా అమ్మవారు ఏదున్నా కూడా చూపిస్తారు రిజల్ట్. ఇవి కామెంట్స్ అని వస్తూనే ఉంటాయి మేడం. రూమర్స్ లేనిది డెవలప్ అయ్యేది ఏది లేదు, ప్రతి దాంట్లో రూమర్స్ ఉన్నాయి.
ఎక్కడ? అవును. సో చివరిగా ఇంకా బోనాల పండగకి ఎలా ఉంటుందండి ఇక్కడ సిచ్యువేషన్, వాతావరణం ఎలా ఉంటుంది?
బోనాల పండుగ ఆషాఢ మాసం స్టార్ట్ అయిందంటే దాదాపు నెల రోజులు ఇక్కడ యూత్ కానీ, అక్కడ ఓల్డ్ మ్యాన్ కానీ, శివసత్తుల శిగాలు కానీ, బోనాలు కానీ, ఆ చిన్న పూరల కాడ నుంచి పెద్దల దాకా పోతరాజుల వేషాలు కానీ బాగా మంచిగా పెద్ద జాతర అవుతుంటుంది. ఆషాఢ మాసం నెల రోజుల దాకా ఇక్కడ బాగా గోల్కొండల ఎట్లా జాతర వాతావరణం కనిపిస్తుంటుందో యూత్ వాళ్ళది, ఇక్కడ ఫలక్నుమా కాళీమాత కాడ కూడా అంతే ఆ ఎనర్జీ అంతే ఇక్కడ జాతర జరుగుతుంటది.
పండగ పండగగా ఉంటుంది, జరుగుతూ ఉంటుంది.
బోనాలు కూడా దాదాపు ఒక 15,000 పైనే బోనాలు ఇక్కడ వస్తుంటాయి అన్నమాట. దూరం దూరంకి వెళ్ళి కూడా ఫస్ట్ ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలు ఈడొక బోనము, పక్కకి మళ్ళా లాల్ దర్వాజా అని చెప్పి లాల్ దర్వాజా మంకలమ్మ టెంపుల్ ఆడ, మళ్ళీ ఇంకోటి చార్మినార్, 3 బోనాలు తీస్తారు అనమాట ఇక్కడ ప్రజలు.
ఓకే,
ఫస్ట్ ఇక్కడ, దాని తర్వాత లాల్ దర్వాజా, లాల్ దర్వాజా తర్వాత ఆ చార్మినార్ కాడ చేస్తుంటారు అనమాట. ఇక్కడ ఎక్కువ శాతం జాతర వాతావరణం బాగా ఇక్కడ ఉంటది అనమాట. దర్శనం చేసుకొని మొత్తం పండుగ వచ్చిందంటే విలేజ్లకి వెళ్ళి ఇంటికి వచ్చి చేసుకొని పోతుంటారు. కొత్తగా పెళ్ళైన అల్లుడు కూడా తీసుకొని వచ్చి ఇక్కడికి వచ్చి దండం పెట్టుకొని పుంజును కోపించుకొని దావత్ చేసుకుంటారు ఇక్కడ ఎక్కువ శాతం.
పెట్టి. ఎస్. సో మామూలుగా మీ దగ్గర చెప్పినట్టు బ్రాహ్మణ్స్ కి బ్రాహ్మణ్ పూజ కన్నా ఆ మంత్రాలు ఇక్కడ పనిచేయవు.
పనిచేయం
మీరు ఎలాంటి మంత్రాలు వాడుతుంటారు? అంటే ఏంటి, ఎలా పూజ ఆవిడ ఎలాగా మామూలుగా వాడుక భాషల్లోనే చేస్తుంటారు, లేదంటే దేవతకి ఏమైనా కొత్తగా ఏమైనా వాడుతుంటారు?
వాడుతూ భాషలోనే చేస్తాము. కొత్తగా ఏంటంటే అమ్మవారిని ఏదైనా ప్రాబ్లం చెప్పాలనుకున్నా కానీ అవి పర్సనల్గా ఉంటాయి అవన్నీ. మంత్రాలు చదువుకుంటూ చేస్తుంటాం అన్నమాట.
అది మీరు శిక్షణ పొందిన దాంట్లో
శిక్షణ పొందిన దాంట్లో మేము చేస్తుంటాము. ఇక్కడ ఎక్కువ శాతం అయితే బాపనోళ్ళ పూజ అయితే నడవదు, ఏం చేయదు.
అసలు
ఎంత పర్సనల్ గా మేము మనిషి పూర్తిగా ఏది చేయాలనుకున్నా కూడా అమ్మవారికి చేసుకుంటూ ఉంటుంటాం అన్నమాట. వ్యక్తి విధంగా అమ్మవారికి శ్మశాన కాళికి ఏమేమి ఎక్కుతుంటాయి, ఏవి ఎక్కుతుంటాయి అన్ని నేర్చుకొని కూడా మేము చేస్తుంటాం. ఏది తెలియంది ఏ విషయాలు మేము చెయ్యం. తెలియంది ఏమైనా చేసినా కూడా మళ్ళా జల్లి రిజల్ట్ ఎంబటే మనకి ఇస్తుంది అమ్మవారు.
మళ్ళీ అది ఆ భయం ఎక్కువ ఉంది.
ఆ భయం ఎక్కువ ఉంటది ఇక్కడ.
అవును,
ఏది ఉన్నా కూడా వెనకాల ముంగల ఆలోచించి పెద్దోళ్ళని అడిగి మా గురువులను అడిగి ఇది చేయాలా వద్దా అడిగిన తర్వాత ఓ అన్ని ఓకే అనుకున్న తర్వాతనే అమ్మవారికి ఏదన్నా చేయనీకే మేము ముందుకు పోతాం. ఏది తెలియక ఏదో ఇట్లా చేస్తే ఫేమ్ అవుతుంది, అట్లా చేస్తే ఫేమ్ అవుతుంది అనుకుంటే మేము ఫేమ్లకు పోతాం, ఇంకా ఫేమ్ లేకుండా పోతాం, ఇంకా అట్లా ఉంటది.
ఏం లేకుండా పోతారు.
ఇక మొత్తం ఏది కూడా అమ్మవారి విషయం కాబట్టి, దేవుళ్ళ విషయాలు కాబట్టి చూసి ఏదన్నా ముందుకు అడిగేయాల్సి వస్తుంది. ఇక ఏది తెలియక అడిగేస్తే మన అడుగు పోతుంది, అట్లా ఉంటది.
అవును అవును.
ఏదన్నా కూడా ఇన్ని సంవత్సరాలతో పాటు ఏ తప్పు లేకుండా ఏ చేయకుండా ఇంతవరకు చేసుకుంటూ అతి చిన్న వయసులో మేము అమ్మవారికి చేయడం.
ఎస్.
ఇప్పుడు మా ఏజ్ లో
ఇందాక నుంచి అడగాలనుకున్న పొల్లు పవన్ గారికి మ్యారేజ్ అయిందా?
మ్యారేజ్ కాలేదు, మ్యారేజ్ కాలేదు నాకు ఇంకా.
ఇంకా అవ్వలేదు.
చేసుకుంటాను, మ్యారేజ్ చేసుకుంటాను.
చేసుకుంటారు
మ్యారేజ్ చేసుకొని మళ్ళా నెక్స్ట్ కూడా నా జనరేషన్ కూడా చెయ్యాలి,
మళ్ళీ పొల్లు పవన్, చిన్న పొల్లు పవన్ గారిని మళ్ళీ నడిపిస్తూ
చేయాలి.
చెయ్యాలి ఇంకా. ఏంటంటే తరతరాల నుంచి అమ్మవారికి మేము ఎప్పుడో ఫిక్స్ అయిపోయినాం.
అవును. అంటే ఇంక ఈ గుడిని ఎవరికి ఇవ్వరు, ఇంకా మీ ఫ్యామిలీనే ఇంకా
కంటిన్యూ చేసుకుంటున్నాం. ఏంటంటే మాకు పెద్దలు చెప్పిన మాటతోటే మేము చేసుకుంటూ రావాల్సి వస్తుంది. ఎందుకంటే తరతరాల నుంచి వస్తుంది కాబట్టి కొన్ని ఏ పెద్ద జాబ్ అయినా సరే వదులుకొని చేసేవి ఉన్నాయి, చాలా మటుకు ఉన్నాయి.
ఎస్ ఎస్.
ఎందుకంటే మా డాడీ తర్వాత నేనే చేయాలని చెప్పి చాలా వదులుకొని వచ్చేటోళ్ళు ఉన్నారు. మేము దానికే వచ్చినాం, అమ్మవారికి సేవ చేసుకుంటున్నాము. పెద్దగా అనునిత్యం అమ్మవారి సేవలనే మేము మునిగిపోతున్నాం తప్ప మేము ఏది ఒక రూపాయి ఆశించలేము. ఏది ఏ వీడియోలైనా చూడండి, ఒక రూపాయి ఆశించేది లేదు, ఏం చేసేది లేదు. ఒక రూపాయి పబ్లిక్ ఇచ్చినా కూడా మేము గుడి డెవలప్మెంట్కే, అన్నదాన కార్యక్రమంకి, అమ్మవారికి మళ్ళా పూజ.